నమస్తే అండి. చాలామంది మనం simple terms C O P D, asthma, allergic bronchitis, bronchitis అందరూ ఈ నాలుగు కూడా సేమే అనుకుంటారు. అందరూ కామన్గా బ్రాంకైటిస్ ప్రాబ్లం ఉంది అంటారు. సో ఈ బ్రాంకైటిస్ అనేది కరెక్ట్ టర్మేనా, COPD ఆస్తమాకి డిఫరెన్స్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో మెయిన్గా ఆస్తమా అనేది ఫస్ట్ డిస్కస్ చేద్దాం. ఆస్తమా అంటే మీకు విండ్ పైప్స్ మెయిన్గా ఇన్వాల్వ్ అవుతాయి. విండ్ పైప్స్ నారోయింగ్ ఉంటుంది, గాలి గొట్టాలు మూసుకుపోవటము, ఫ్లమ్ ఎక్కువగా ఫామ్ అవటము అండ్ వీజింగ్ సౌండ్, పిల్లి కూతులు అండ్ దగ్గు రావటము, ఇది ఆస్తమాలో జరిగేది. ఈ ఆస్తమా అనేది జనరల్గా ఇంటర్మీడియట్గా వస్తుంది. సీజన్ చేంజ్ అయినప్పుడు, కోల్డ్ వెదర్ వచ్చినప్పుడు అండ్ క్లైమేట్ మారినప్పుడు. సో ఇలాంటి టైంలోనే మీకు ఆస్తమా వస్తుంది. మిగతా టైంలో నార్మల్గా ఉంటారు. ఇంకొక పాయింట్, ఆస్తమా అనేది మీకు జనరల్గా ఎర్లీ లైఫ్లో అంటే less than fifteen years, less than twenty ఇయర్స్లోనే start అవుతుంది. కానీ COPD అనేది లేట్గా స్టార్ట్ అవుతుంది. జనరల్గా thirty five to forty years తర్వాత స్టార్ట్ అవుతుంది. అండ్ ఇది స్టార్ట్ అయిన తర్వాత స్లోగా ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. ఇది ఇంటర్మీడియట్గా వచ్చి పోయే డిసీజ్ కాదు. COPD అనేది ప్రోగ్రెసివ్గా ఉంటుంది. సిఓపిడిలో ఇంకోటి తెలుసుకోవాల్సింది, మీకు విండ్ పైప్స్తో పాటు గాలి గొట్టాలతో పాటు lung parenchyma and blood vessels కూడా ఇన్వాల్వ్ అవుతాయి. కానీ ఆస్తమాలో మెయిన్గా విండ్ పైప్సే ఇన్వాల్వ్ అవుతాయి. సో ఇది మెయిన్ డిఫరెన్స్ ఆస్తమాకి సిఓపిడికి. ఆస్తమా అనేది fully controllable and fully treatable. కానీ COPD అనేది it is a progressive disease. Once C O P D diagnose అయిన తర్వాత అది మనకి ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. సో దానికి హయ్యర్ లెవెల్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది, మేనేజ్మెంట్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. మరి ఎలర్జిక్ బ్రాంకైటిస్ అంటే ఏంటి అంటే, ఎలర్జిక్ బ్రాంకైటిస్ అనేది నాన్ స్పెసిఫిక్ టర్మ్ అండి. బ్రాంకైటిస్ అంటే ఇన్ఫ్లమేషన్ ఆఫ్ the bronchi అని అర్థం. అది డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్లో రావచ్చు. అది ఎలర్జిక్ వల్ల వస్తే దాని ఎలర్జిక్ బ్రాంకైటిస్ వస్తుంది. ఇంకొకటి సిఓపిడిలో ఒక టైప్ ఉంది, క్రానిక్ బ్రాంకైటిస్ అంటాం. ఆ క్రానిక్ బ్రాంకైటిస్లో కూడా ఇలా రావచ్చు. సో ఇది డిఫరెన్స్ బిట్వీన్ COPD ఆస్తమా అంటే ఏంటి, బ్రాంకైటిస్కి, క్రానిక్ బ్రాంకైటిస్కి అండ్ ఎలర్జిక్ బ్రాంకైటిస్కి ఉన్న మెయిన్ డిఫరెన్స్. సో మీరు ఈ లంగ్ ప్రాబ్లమ్స్తో కనుక మోర్ దెన్ టూ వీక్స్ కానీ త్రీ వీక్స్ కాఫ్ are బ్రెత్లెస్నెస్తో బాధపడుతుంటే don't get delayed అండి. అవి మనకి లాంగ్ రన్లో ప్రాబ్లం క్రియేట్ చేసే ఛాన్స్ ఉంది. ఈ వీడియో కనుక మీకు హెల్ప్ అయితే please do share with your family and friends. నమస్తే.